Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఫిబ్రవరి అదేవిధంగా జనవరి మంత్కి సంబంధించినటువంటి టాప్ 100 బిట్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. దీనిలో మీకు ఆ మంత్కి సంబంధించినటువంటి టాప్ 100 బిట్స్ ఉంటాయి. ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి వివరణ ఉంటుంది, టెక్స్ట్ రూపంలో ఉంటుంది, వీడియో రూపంలో కాదు. ప్రశ్న అనేది తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. మంత్కు మీరు 49 రూపీస్ చెల్లించి దీనికి సంబంధించిన టెస్ట్ సిరీస్ మీరు పొందవచ్చు. దాంతోపాటుగా హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జీకే అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ టాప్ 50 టాపిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది జస్ట్ మనం 99 రూపీస్కే అందిస్తున్నాం. మీకు ఆల్రెడీ 45 టెస్ట్లు అయితే ఇప్పటివరకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా అదే కాకుండా రీజనింగ్కి సంబంధించి కూడా అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా 99 రూపీస్కే అందిస్తున్నాం. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ చెక్ చేయండి. గ్రూప్ 2కి సంబంధించిన లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది 299 రూపీస్ ఉంది. యాక్చువల్గా మనకు ఆఫర్ ప్రైస్ అనేది నిన్నటితో కంప్లీట్ కావడం జరిగింది. ఎవరైనా కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 2లో ఇన్వాలిడ్కు కారణాలు ఏంటి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 13,000 మంది ఫలితాలు ఎందుకు ఇవ్వలేదు, గ్రూప్ 1 హాల్ టికెట్లు వేర్వేరుగా ఎందుకు, తెలుగు మీడియం వారికి అన్యాయం, వారి అనుమానాలను నివృత్తి చేయాలి, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. శాసన మండలిలో లేవనెత్తాలని ఎమ్మెల్సీ కవితకు అభ్యర్థుల విజ్ఞప్తి, మూల్యాంకనం సరిగా లేదని ఆరోపణ అని చెప్పేసి ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇటీవల విడుదలైనటువంటి గ్రూప్ 2 ఫలితాల్లో 13,000 మంది అభ్యర్థులను ఇన్వాలిడ్గా ఎందుకు ప్రకటించారని, గ్రూప్ 1 పరీక్ష ఫలితాలపై అభ్యర్థులు లేవనెత్తున్నటువంటి పలు అనుమానాలను రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారి యొక్క అనుమానాలను నివృత్తి చేయాలని చెప్పేసి ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేసినట్లు చూడవచ్చు. గ్రూప్ 2లో 13,000 మంది అభ్యర్థుల యొక్క ఫలితాలను ఎందుకు వెల్లడించలేదో తేల్చాలని డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. దాంతోపాటుగా మనకు గ్రూప్ 3లో కూడా 18,000 మందికి సంబంధించినటువంటి ఈ ఓఎంఆర్ అయితే ఇన్వాలిడ్గా జరగడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఎందుకు అలా చేశారని చెప్పేసి ఇక్కడ ఆ విషయాలను వెల్లడించాలని చెప్పేసి కోరుతున్నట్లయితే చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2లో అండ్ గ్రూప్ 3 పరీక్షల్లో అవకతవకల ఆరోపణల నేపథ్యంలో రాష్ట్రంలో 11 వర్సిటీలకు చెందినటువంటి విద్యార్థి ప్రతినిధులు ఆదివారం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను కలిశారు. గ్రూప్స్ పరీక్షలు ఫలితాలకు సంబంధించినటువంటి వివిధ అంశాలపై ఆమెతో చర్చించారు. ఫలితాలపై ఉన్నటువంటి పలు అనుమానాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, శాసన మండలిలో ఈ అంశాలను లేవనెత్తాలని వారు ఆమెకు విజ్ఞప్తి చేస్తున్నట్టు చూడవచ్చు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడారు. సో ట్రాన్స్లేషన్ సమస్య వల్ల ప్రొఫెసర్లు కావచ్చు, డిగ్రీ కాలేజీల లెక్చరర్లు సరిగా మూల్యాంకనం చేయలేకపోయారని, దాని ఫలితంగా మార్కుల్లో వ్యత్యాసాలు ఏర్పడ్డాయని విద్యార్థుల ఆందోళన మార్కుల్లో వ్యత్యాసాలు ఏర్పడ్డాయని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. సో గ్రూప్ 1 పరీక్షల్లో ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్, అదేవిధంగా మెయిన్స్కి మరొక హాల్ టికెట్ నెంబర్ కేటాయించడం వల్ల విద్యార్థులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారని తెలిపినట్లుగా ఇక్కడ మనం గ్రూప్ 1కి సంబంధించుకోవచ్చు. ఇంకా రిమైనింగ్ గ్రూప్ 2, గ్రూప్ 3లో కూడా చాలా ఓఎంఆర్లు అయితే ఇన్వాలిడ్ కావడం జరిగింది. వాటికి గల కారణాలు ఏంటనేది ఇక్కడ ప్రభుత్వం చెప్పాలి, టీజీపీఎస్సీ కూడా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నట్లు ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ సేమ్ అప్డేట్ మరొక న్యూస్ పేపర్ కూడా చూడవచ్చు. గ్రూప్ 1 అభ్యర్థుల అనుమానాలు నివృత్తి చేయాలి, ఎమ్మెల్సీ కవిత డిమాండ్ నటించారు. సో గ్రూప్ 1 పరీక్ష ఫలితాలపై అభ్యర్థులు లేవనెత్తున్నటువంటి అనుమానాలను ప్రభుత్వం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నివృత్తి చేయాలని చెప్పేసి కోరినట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ నేడు వార్డెన్ పోస్టుల ఎంపిక జాబితా తుది వెల్లడి అంటూ చూడవచ్చు. So HW hostel welfare officer ఉద్యోగాలకు సంబంధించినటువంటి తుది ఫలితాలు ఈ రోజు అయితే రాబోతున్నాయి. దానికి సంబంధించి మనకు టోటల్గా 581 సంక్షేమ వసతి గృహ అధికారుల పోస్టులకు సంబంధించి ఎంపికైనటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వారి యొక్క జాబితాను ఈరోజు మనకు టీజీపీఎస్సీ అయితే వెల్లడించనుంది. ఇక నెక్స్ట్ సేమ్ ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్. దాంతోపాటు ఇక్కడ మనకి ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే తెలంగాణ నైసర్గిక స్వరూపం అని చెప్పేసి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా చూడవచ్చు పౌరశాస్త్రానికి సంబంధించి. అండ్ పార్లమెంట్ నియమావళి అని చెప్పేసి ఇక్కడ మరొక ఆర్టికల్ కూడా వెలుగు సక్సెస్లో చూడవచ్చు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి. రెగ్యులర్గా దానిలో నేను చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. దాని యొక్క లింక్ కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే తెలంగాణలో తొలిసారి రోప్ వే పర్యాటకం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. భువనగిరి కోటపైకి కిలోమీటర్ మేర నిర్మాణం అంట. రూపాయలు 56.81 కోట్లతో టెండర్లు పిలిచినటువంటి పర్యాటక సంస్థ. సో మరో నాలుగింటికి కేంద్రానికి ప్రతిపాదన, యాదగిరిగుట్ట ఆలయంపైకి 2 కిలోమీటర్ల రోప్ వే అంటూ చూడవచ్చు. అంటే మనకి ఇంకా ప్రతిపాదనలు ఉన్నాయి, ఇవి ఒక 4 రావడానికి. ప్రజెంట్ మాత్రం భువనగిరి కోట పైన 1 కిలోమీటర్ మేర ఈ నిర్మాణం అయితే జరగబోతుంది. ఇది మనకు తెలంగాణలోనే తొలిసారి రోప్ వే అనేటువంటి ప్రభుత్వం చేయబోతుంది, ఇది గుర్తుంచుకోండి. సో జాతీయ అంతర్జాతీయ పర్యాటకుల్ని ఆకర్షించడమే లక్ష్యంగా రోప్ వే పర్యాటకంపై రాష్ట్ర ప్రభుత్వం ఈ దృష్టి సాధించినట్టు చూడవచ్చు. రాష్ట్రంలో గోల్కొండ అదేవిధంగా వరంగల్ కోటల తర్వాత భువనగిరి కోటకు ప్రాధాన్యత ఉంది. ఏకశిల రాతిగుట్టపై నిర్మించినటువంటి భువనగిరి కోటకు శతాబ్దాల చరిత్ర ఉంది. సో ఇక్కడ స్వదేశీ దర్శన్ 2.0 పథకం కింద ఈ కోటను రూపాయలు 56.8 కోట్ల వ్యయంతో అభివృద్ధి చేసేందుకు పర్యాటక అభివృద్ధి సంస్థ తాజాగా టెండర్లు అయితే పిలిచిందంట. భువనగిరి కిల్లా పక్కనే ఉన్నటువంటి హైదరాబాద్ వరంగల్ 165వ జాతీయ రహదారి నుంచి కోట వద్దకు కిలోమీటర్ల దూరం వరకు ఈ రోప్ వే ఏర్పాటును నెలకొల్పనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో ఇది మనకు తొలి రోప్ వేగా ఇది గుర్తింపు పొందనున్నట్లు మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకోవాలి. ఇటువంటి మనకు డైరెక్ట్గా అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనకు ప్రతిపాదన ప్రాజెక్ట్ వ్యయం ఎలా ఉంటుందంటే ఇక్కడ ఇచ్చారు. మొత్తం ఆ ప్రాజెక్ట్ని ఎట్లా మనకు 56,081 కోట్లు ఉన్నాయి కదా, 56.781 కోట్లను ఎట్లా ఖర్చు చేయబోతున్నారు అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. మరో 4 రోప్వేలు కూడా ఏర్పాటుకు సంబంధించి కేంద్రానికి ప్రతిపాదనలు పంపారంట. ప్రజెంట్ అయితే తొలిది మీరు గుర్తుంచుకోండి.
ఇక నెక్స్ట్ నేటి నుంచి యువ వికాస పథకానికి అప్లికేషన్లు అంటూ చూడవచ్చు. ఆన్లైన్లో అప్లికేషన్ల ప్రక్రియ ప్రారంభించనున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఏప్రిల్ 5 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారంట. ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు ఈ వెరిఫికేషన్ ఉంటుంది. జూన్ 2న లబ్ధిదారుల యొక్క ప్రకటన అయితే ఉండబోతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోండి. దాంతోపాటు ఇది మనకు కరెంట్ అఫైర్స్ పరంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దీని ద్వారా ఒక్కొక్కరికి ఈ పథకం కింద గరిష్టంగా 3 లక్షల వరకు ప్రభుత్వం నుంచి సబ్సిడీ వస్తుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఈ పథకం కింద దాదాపుగా 5 లక్షల మందికి 6,000 కోట్ల సబ్సిడీ రుణాలను ప్రభుత్వం మంజూరు చేయనుంది. ఇది గుర్తుంచుకోవాలి. 3 5 6, ఒక 4 కాదు, 3 5 6 అని చెప్పేసి గుర్తుంచుకోండి. 3 లక్షల వరకు గరిష్టంగా ఏది వాళ్ళకు డబ్బులు సబ్సిడీ రూపంలో ఇవ్వబోతుంది. అండ్ 5 లక్షల మందికి అండ్ 6,000 కోట్ల మొత్తం దీని యొక్క పెట్టుబడి వ్యయం కింద మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోవాలి. సో గిరిజనులకు ఐటీడీఏలో దరఖాస్తులు అని చెప్పేసి వారికి ఇక్కడ సపరేట్గా అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఇక్కడ అర్హుల కేటగిరీని ఎట్లా అంటే మనకు 1 2 3గా కేటాయించారన్నమాట. సో ఇక్కడ 1 వారికి 1 లక్ష, 2 వరకు 2 lakhs, తర్వాత 3 ఉన్న వరకు 3 కేటగిరీ కింద ఉన్న వాళ్ళకు 3 lakhs అట్లా ఇవ్వబోతున్నారు. సో దీనికి సంబంధించి నేను వీలైతే ఒక వీడియో కూడా సపరేట్గా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో అది మనకు నేరుగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చంద్రయాన్ 5 ప్రాజెక్టుకు కేంద్రం ఆమోదం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇస్రో చైర్మన్ వెల్లడి. సో చంద్రుడిపై పరిశోధనల కోసం చేపట్టేటువంటి చంద్రయాన్ 5 మిషన్కు కేంద్రం ఆమోదం తెలిపింది అని చెప్పేసి మనకి ఇస్రో ప్రకటించినట్లు చూడవచ్చు. 2023లో ప్రయోగించినటువంటి చంద్రయాన్ 3లో భాగంగా 25 కిలోల ప్రజ్ఞాన్ రోవర్ను జాబిలిపై దించామని ఆయన పేర్కొన్నారు. చంద్రయాన్ 5లో మాత్రం 250 కిలోల రోవర్ను చంద్రుడిపై ఉపరితలంపైకి ల్యాండ్ చేస్తామని చెప్పి చెప్పినట్టు చూడవచ్చు. జపాన్తో కలిసి చేయబోతున్నారు. ఇది గుర్తుంచుకోండి. ఏ దేశంతో మనం చంద్రయాన్ 5 చేయబోతున్నాం అంటే జపాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎన్ని కిలోల రోవర్ను చంద్రుడి యొక్క ఉపరితలంపైకి ల్యాండ్ చేయబోతున్నారంటే 250. సో ఇక్కడ జాబిలి నుంచి నమూనాలను భూమికి రప్పించేందుకు మనకు ఉద్దేశించినటువంటి చంద్రయాన్ 4 వచ్చేసి మనకు 2027లో ప్రయోగిస్తామని చెప్పేసి తెలిపారు. సో ఇది మనకు 2027 ప్రాజెక్ట్. ఇది మనం ఆల్రెడీ గతంలో చాలాసార్లు చూసాం. ఇది కూడా కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ మహిళలకు ప్రతి నెల 2500 కొత్త బడ్జెట్లో కొత్త పథకం రూపాయలు 3 లక్షల కోట్లు దాటనున్నటువంటి పద్దు గతం కంటే రూపాయలు 20,000 కోట్ల అధికం అంటూ చూడవచ్చు. సో మనకు తెలంగాణ సర్కార్ ఈసారి భారీ బడ్జెట్ను సిద్ధం చేసినట్లయితే తెలుస్తుంది. సో ఈ నెల 19న మనకు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోయేటువంటి 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను 3.20 లక్షల కోట్లతో మనకు బడ్జెట్ అంచనాలను రూపొందించినట్టు తెలుస్తుంది. ఈసారి తెలంగాణ బడ్జెట్ను సీఎం రేవంత్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. దీనిలో మనకు ఏదైతే ఈ 6 గ్యారంటీస్ ఉన్నాయి కదా, దానిలో మనకి ఇది ఉంది కదా, ఇది మహిళలకు 2500 ఇస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించారు. సో దానిలో భాగంగా ఈసారి దాన్ని ప్రవేశపెట్టబోతున్నట్లయితే ఇక్కడ ఒక న్యూస్ అయితే వచ్చింది. చూద్దాం, మనకు బడ్జెట్ వచ్చిన తర్వాత క్లారిటీ ఉంటుంది దానిపైన. శని గ్రహానికి 274 ఉపగ్రహాలు అంటూ చూడవచ్చు. తాజాగా 128 ఉపగ్రహాలు కూడా గుర్తింపంట. సౌర కుటుంబంలో మిగిలిన గ్రహాల కంటే మనకు శని గ్రహానికి ఎక్కువ ఉపగ్రహాలు అయితే ఉంటాయి. అయితే ఇప్పుడు వాటి యొక్క సంఖ్య మరొక 128 నుంచి 278కి చేరిందని ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి సిడ్నీ యూనివర్సిటీ పరిశోధకులు లారా నికోలస్ తెలిపినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. జనరల్గా మనకు శనిగ్రహానికి ఎక్కువగా ఈ ఉపగ్రహాలు అయితే ఉంటాయి, ఇంకా వాటి యొక్క సంఖ్య అయితే పెరగబోతుంది. నెక్స్ట్ అంతరిక్ష అవసరాల కోసం 32 బిట్ మైక్రో ప్రాసెసర్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు చెందినటువంటి విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం, చండీగఢ్లో ఉన్నటువంటి సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ సంయుక్తంగా మనకి 32 బిట్ మైక్రో ప్రాసెసర్ను అభివృద్ధి చేశాయంట. ఇది ఎవరు అభివృద్ధి చేశారని గుర్తుంచుకోండి. దీన్ని అంతరిక్ష రంగంలో వివిధ అవసరాలకు ఉపయోగించనున్నారు. ఈ సాధనానికి విక్రమ్ 3201 అని పేరు పెట్టారు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పేరు కూడా మనకు డైరెక్ట్గా అడుగుతాడు. ఈ ఇన్ఫర్మేషన్ కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ నేడు శాసనసభలో రెండు చారిత్రాత్మక బిల్లులు అని చెప్పేసి చూడవచ్చు. మనకు రాష్ట్రంలో ఈ సామాజిక వర్గాల సంక్షేమాన్ని కాంక్షిస్తూ రెండు చారిత్రాత్మక బిల్లును ప్రభుత్వం ఈరోజు మనకు శాసనసభలో ప్రవేశపెట్టనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో రిజర్వేషన్లను 42% పెంచడంతో పాటు సుప్రీంకోర్టుకు తీర్పుకు లోబడి ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ రెండు బిల్లులు ఈరోజు మనకు శాసనసభలో ప్రవేశపెట్టనున్నట్లు ఇక్కడైతే ఇచ్చారు. చూద్దాం, మనకు దానికి సంబంధించి రేపటి దాంట్లో మనకు కొంచెం క్లారిటీకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఈ వీక్లో వచ్చినట్టు కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ చూద్దాం. భారత హాకీ జట్టు ప్రపంచ కప్ విజేతగా నిలిచి 2025 మార్చి నాటికి 50 ఏళ్ళు అయితే కంప్లీట్ చేసుకుందట. 1975లో భారత జట్టు ఈ ఘనతనైతే సాధించింది. దేశానికి దక్కినటువంటి ఏకైక ప్రపంచ కప్ అది. 71లో ప్రపంచ కప్ మొదలైనప్పుడు భారత్ మన కాంస్యం గెలిచింది. తర్వాత 73లో రజతం, 75లో ఈ అజిత్ పాల్ సింగ్ నేతృత్వంలో జట్టు స్వర్ణాన్ని అయితే గెలుచుకుంది. ఇది గుర్తుంచుకోండి. సో మనకి ఇక్కడ ఏంటంటే 50 ఇయర్స్ కంప్లీట్ అయినాయి కనుక ఇటువంటి వాటి మీద క్వశ్చన్ అడగవచ్చు. ఇంకా టాటా గ్రూప్ సంస్థ Tata communication chairman N Ganapathy Subramaniam 2025 మార్చి 14న నియమితులైనట్లు చూడవచ్చు. ఆయన 2021 డిసెంబర్ 2న టాటా కమ్యూనికేషన్ బోర్డులో నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కూడా పనిచేశారంట. ఇప్పుడు వచ్చేసి మనకు చైర్మన్గా నియమించడం జరిగింది ఎన్ గణపతి సుబ్రహ్మణ్యం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో కొద్ది రోజులుగా అడవుల్లో మనకు సగటున 200కు పైగా ఈ కార్చిచ్చు అంటే మనకి ఇయర్లీ కార్చిచ్చులు జరుగుతున్నట్లు రాష్ట్ర అటవీ శాఖ అయితే పేర్కొంది. వేల ఎకరాల అటవీ ప్రాంతం ఖాళీగా మారుతున్నట్లు వెల్లడించింది. రాష్ట్రంలో 24లో 14,027 ప్రమాదాలు జరగా 25లో మనకు 1 నుంచి మార్చి వరకు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే 11,000 జరిగినట్టు చూడండి. ఎంత ఎక్కువ జరుగుతున్నాయని మనం ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. ఇది గుర్తుంచుకోండి. సో దేశీయంగా ఈ చమురు క్షేత్రాల అన్వేషణ ప్రోత్సహించడంతో పాటు చమురు ఉత్పత్తి అధికం చేసే లక్ష్యంతో రూపొందించినటువంటి ఆయిల్ ఫీల్డ్స్ దీన్ని రెగ్యులేషన్ అండ్ డెవలప్మెంట్ సవరణ బిల్లు 2024 పార్లమెంట్ అయితే పార్లమెంట్ ఆమోదం లభించిందంట. 2025 మార్చి 12న ఈ బిల్లును లోక్సభ సమ్మతి తెలుపగా రాజ్యసభ 2024 డిసెంబర్ 3న ఆమోదం తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. మరొక కొత్త బిల్లు ఇది, ఆయిల్ ఫీల్డ్స్ అనేటువంటి బిల్లు అయితే ఆమోదం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినట్టు ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ చాలా తక్కువ ప్రైస్కి చాలా క్వాలిటీ కంటెంట్ ఇస్తున్నాం. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకొని ప్రతి ఒక్కరైతే యాప్ డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching.